హాయ్, హలో, నమస్కారం, అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు నేను చేయబోయే రెసిపీ కాకరకాయ ఫ్రై. అంటే ఇళ్లలో చాలా మంది పిల్లలు కాకరకాయ ఫ్రై అంటేనే చేదు తినలేమంటారు కదా, అలా చేదు లేకుండా ఈజీ ప్రాసెస్లో అందరూ ఇష్టంగా తినే ఒక కర్రీని నేను మీకు చూపించబోతున్నాను. నాతో పాటు వీడియోలోకి వచ్చేయండి. కావాల్సిన పదార్థాలు కాకరకాయలు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, పల్లీలు, ఎండు కొబ్బరి, చింతపండు, దాంతో పాటుగా ఉప్పు, కారం, పసుపు. ఇవన్నీ కలిపి మనం మిక్సీ అయితే మిక్సీ, గ్రైండర్ రోటీతో అయితే రోటీతో మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం కాకరకాయల్ని కట్ చేసుకుందాం. వీటి మీద ఉన్న ఇవన్నీ మనం ఇవి చేదు ఉంటాయి కాబట్టి క్లీన్ చేసేసుకుందాం ఫస్ట్ అయితే కాకరకాయని. ఇలా దీని మీద ఉన్న పొట్టంతా మనం రిమూవ్ చేద్దాం. ఓకే, చూసారు కదా, ఇలా మనం పైన ఉన్న పొట్టంతా క్లీన్ చేసేసుకున్నాం, వాటర్తో కడిగేసుకున్నాం. ఇప్పుడు ఈ కాకరకాయని నాలుగు నాలుగు ముక్కలుగా మధ్యలోకి కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా నాలుగు ముక్కలుగా. దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి క్లీన్ చేసుకుందాం కదా. ఇట్లా మంచిగా పట్టే విధంగా ముక్కలు పట్టే విధంగా ఉంచేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఎల్లిపాయలు, కొంచెం పసుపు, కారం, జీలకర్ర ప్లస్ ధనియాలు ఇందులోనే ఉన్నాయి, పల్లీలు, వెండి కొబ్బరి, కొంచెం చింతపండు, ఇవన్నీ మనం నూరుకుందాం. మెత్తగా గ్రైండ్, మనం మిక్సీ అయితే గ్రైండ్, లేదంటే దీంట్లో అయితే నూరుకోవడము. ఉప్పు ఉప్పు ఎంత తింటారో అంత సరిపడు వేసేసుకుందాం. మంచిగా దంచుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది వేడెక్కి అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. ఓకే, ఆయిల్ వేడెక్కింది కదా, దీంట్లో ఉన్న వాటర్ని అంతా పిండేసుకొని ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ మగ్గే అంటే ఆయిల్ మగ్గాలి బాగా. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. దీంట్లో ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న కారం వేసేద్దాం. ఇది ఆయిల్లో మంచిగా మగ్గనిద్దాం కొంచెం కొద్దిసేపు. ఇదంతా ముక్కలు పట్టేస్తుంది కారం. కొంచెం కొంచెం వేస్తున్నాను. లాస్ట్లో కొంచెం టేస్ట్ కోసం కరివేపాకు. ఓకే, కర్రీ అయిపోయింది. ఓకే, దించేసుకుందాం. తిని టేస్ట్ చెప్పేస్తాను. ఫస్ట్ మీకే. సూపర్. కాకరకాయ తినే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మస్ట్గా సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి.